హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో ఘటోత్కచుని భార్య శ్రీకృష్ణుడిని ఎందుకు చంపాలనుకుంది, అలాగే శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం సైతం ఆమెను ఎందుకు ఏమి చేయలేకపోయింది అనే విషయాల గురించి తెలుసుకుందాం. భాగవతంలోని ఒక కథ ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడికి మౌరి అనే ఒక కూతురు ఉంది. మురాసురుడు నరకాసురుడి సైన్యానికి అధిపతిగా నరకాసురుడు ఇతన్ని నియమిస్తాడు. మురాసురుడికి ఏడుగురు కుమారులు, అలాగే ఒక కూతురు. ఆమె మౌర్యి. ఈమె పుట్టిన తర్వాతే మురాసురుడి భార్య మరణిస్తుంది. మురాసురుడు అతని ఏడుగురు కుమారులు నరకాసురుని సైన్యంతో కలిసి దేవతలను అలాగే భూలోకంలో ఉండే మానవులను హింసిస్తూ ఉండేవారు. ఒకసారి దేవతలు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి వారు చేస్తున్న అన్యాయాల గురించి చెబుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరిస్తానని వారికి మాట ఇస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుడితో యుద్ధం చేయడానికి వెళ్తాడు. అదే సమయంలో నరకాసురుడి సైన్యాధిపతి మురాసురుడు అతని కుమారులు శ్రీకృష్ణుడితో యుద్ధం చేస్తారు. వారందరినీ శ్రీకృష్ణుడు చంపేస్తాడు. ఆ తర్వాత సత్యభామ నరకాసురుని సంహరిస్తుంది. శ్రీకృష్ణుడు సత్యభామ కలిసి చేసిన యుద్ధంలో తన తండ్రి, తన ఏడుగురు సోదరులు చనిపోవడంతో మౌర్వి శ్రీకృష్ణుడిపై పగ పెంచుకొని శ్రీకృష్ణుడిని చంపాలని అనుకుంటుంది. అదే తన జీవిత లక్ష్యంగా శ్రీకృష్ణుని చంపడం కోసం అనే అస్త్ర విద్యలను నేర్చుకుంటుంది. అంతేకాకుండా మౌర్యి పార్వతీదేవి రూపమైన కామాఖ్యదేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేది. అలా తనకి యుక్త వయసు రాగానే శ్రీకృష్ణుడితో యుద్ధం చేయడానికి మౌర్వి వస్తుంది. కానీ తాను ఎన్ని యుద్ధ విద్యలు నేర్చుకున్నా ఎందుకో శ్రీకృష్ణుడితో యుద్ధం చేయలేకపోతుంది. అలాగే శ్రీకృష్ణుడు ఆమెపై ప్రయోగించిన సుదర్శన చక్రం సైతం ఆమెను ఏమీ చేయలేకపోయింది. అప్పుడు మౌర్వి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి మీతో నేను ఎందుకు యుద్ధం చేయలేకపోతున్నానని శ్రీకృష్ణుడిని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు మౌర్వి గత జన్మ గురించి ఆమెతో ఇలా చెబుతాడు. నువ్వు పూర్వజన్మలో నాగలోకపు రాజైన వాసుకి కుమార్తెవు. నీ పేరు అహిలావతి. నువ్వు పార్వతీదేవికి గొప్ప భక్తురాలివి. అంతేకాకుండా పార్వతీదేవి దేవుడికి పూజ చేయడానికి ప్రతిరోజు పువ్వులని నువ్వే తెచ్చి ఇచ్చేదానివి. అలా ఒకరోజు నువ్వు వాడిపోయిన పువ్వులను తేవడంతో కోపం వచ్చిన పార్వతీదేవి నిన్ను రాక్షస వంశంలో జన్మించమని, అలాగే ఒక రాక్షసుడిని పెళ్లి చేసుకుని అనేక కష్టాలు పడతావని శాపం ఇచ్చింది. దానితో భయపడిన అహిలావతి అతను క్షమించమని పార్వతీదేవి కాళ్ళపై పడగా ఆమె చేసిన సేవలను గుర్తు చేసుకొని పార్వతీదేవి ఆమెతో నేను ఇచ్చిన శాపాన్ని తిరిగి తీసుకోలేను, కానీ నీకు వచ్చే రాక్షస భర్త మాత్రం ఎంతో మంచివాడు. అంతేకాకుండా నీకు ఎటువంటి కష్టం వచ్చినా నీకు నేను సహాయం చేస్తానని వరం ఇచ్చింది. అందుకే నువ్వు రాక్షస వంశంలో జన్మించినప్పటికీ దైవ లక్షణాలు ఉన్న దానివి కాబట్టి నన్ను చంపలేకపోయావు. అంతేకాకుండా నిన్ను పార్వతీదేవి స్వయంగా రక్షిస్తుంది కాబట్టి నా సుదర్శన చక్రం కూడా నిన్ను ఏమీ చేయలేకపోయిందని శ్రీకృష్ణుడు మౌరితో చెబుతాడు. అది విని ఆమె శ్రీకృష్ణుడి పాదాలకు నమస్కారం చేసి తనని క్షమించమని అడుగుతుంది. అలా అప్పటి నుంచి మౌర్వి నరకాసురుని రాజ్యంలోనే ఉండిపోయింది. అప్పుడే ధర్మరాజు భీముడు కుమారుడైన ఘటోత్కచుడికి పెళ్లి చేయడం కోసం ఒక అమ్మాయిని చూడమని శ్రీకృష్ణుడితో చెబుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఘటోత్కచుడిని మౌర్వికి ఇచ్చి పెళ్లి చేయమని చెబుతాడు. అలా ఘటోత్కచుడికి మౌర్వికి వివాహం జరిగిన తర్వాత వీరిద్దరికీ ముగ్గురు కుమారులు జన్మిస్తారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.